అందరికీ నమస్కారం. సురేష్ నాయుడు కానూరి ఇతగాడు యూట్యూబ్లో నాకు ఒక కామెంట్ పెట్టాడు. నేను ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనార్థం మెట్ల మార్గంలో వెళ్తుంటే మరి అతగాడికి నాలో ఒక గేద నడిచినట్టు కనిపించింది. అలాగే నా ముఖంలో జిడ్డు కనిపించింది. అలాగే ఇతగాడికి నేను పూజలు చేసే విధానంలో నేనేదో కులాన్ని మెప్పించాలని చేస్తున్నాననే ఒక విధానం కనిపించింది. అసలు ఇతగాడు నిజంగా దమ్ము ధైర్యం ఉన్న మగాడు మనగాడు అయితే డైరెక్ట్గా నాతో తలపడాలే కానీ ఇలాంటి ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని నా గురించి మాట్లాడే అంత దమ్ము ఇతగాడికి లేదని అయితే నాకు అర్థమైంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా నా దృష్టిలో ఈ చెత్త కంటే హీనం. ఎందుకంటే నేను ఈ చెత్తని ఎప్పటికప్పుడే శుభ్రం చేయడానికి నేను ప్రతిరోజు ఉదయిస్తున్న సూర్యుడిలాగా ముందుకెళ్తూ ఉంటాను. అంతేగాని ఇలాంటి కుక్క కుక్కను కూడా నేను ఎంచను. ఎందుకంటే దానికి చాలా విలువ ఉంది, అది చాలా పవిత్రమైన.